మీ ఊరు పెద్ద ఎక్కడయ్యా? రమ్మని చెప్పు.
అదిగో వస్తున్నారండి.
రావయ్యా వీరాస్వామి రా. ఏంటి జనాలను వేసుకొచ్చావు? కొంపదీసి మా ఊరోళ్ళు మీ ఊరు వచ్చి ఏమైనా గొడవ చేశారా ఏంటి?
అట్టాడితే ఏం లేదు కానీ నీళ్ల సమస్య గురించి మాట్లాడడానికి వచ్చాం.
సరే సరే రా, టీ తాగుతూ మాట్లాడుకుందాం. సుబ్రహ్మణ్యం, అందరికి టీ లేరా?
నాకు ఒకటి పొడి మార్చేరా.
మేము ఇక్కడికి వచ్చింది టీ తాగడానికి కాదు.
మీ ఊరోళ్ళంతా మా ఊరొచ్చే మంచినీళ్ళు తీసుకెళ్ళటం వల్ల మాకే మంచినీళ్ళ కరువు వచ్చేటట్టుందయ్యా. దయచేసి మీ ఊరోళ్ళనే మా ఊరికి మంచినీళ్ళ కోసం రావద్దని చెప్పండి.
అట్టా మాట్లాడితే ఎట్టాగయ్యా? మా ఊరు మంచినీళ్ళ బావిలో పూర్తిగా నీళ్లు ఎండిపోయినాయి. ఏడ తవ్వినా ఉప్పు నీళ్ళే పడుతున్నాయి. అందుకే కదయ్యా మీ ఊరు వచ్చి తెచ్చుకుంటుంది. తాగడానికే కదయ్యా తెచ్చుకుంటుంది. అది కూడా కాదంటే ఎట్టాగయ్యా?
మా ఊరు బావిలో కూడా నీళ్లు అడిగంటిపోతున్నాయి. ఇంకొన్నాళ్ళు పోతే మాకు నీళ్ల కరువు వస్తది. ఇంకెక్కడైనా తెచ్చుకోండి.
అయ్యా, అన్నదమ్ముల్లో ఉంటున్న వాళ్ళం, మీరే మాకు మంచినీళ్ళు ఇవ్వకపోతే పక్క ఊరి వాళ్ళు వాళ్ళు మంచినీళ్ళు ఇస్తారా?
మీకోసం జాలి పడితే మా బావులు ఎండిపోతాయి, మేము ఎక్కడికి వెళ్ళాలి?
వరదలు వస్తే మాత్రం మీ ఊరు నీరంతా మా ఊరు మీదుగా వదులుతారు. నీళ్ళ కరువు వచ్చి కాసిన నీళ్ళు అడిగితే లేవంటున్నారు. ఇది ఎక్కడ న్యాయమయ్యా?
ఏయ్, న్యాయం ధర్మం అంటా మాట్లాడితే మర్యాద దక్కదు మరి. ఇక మీదట మీ ఊరోళ్ళు మా ఊరు నీళ్ల కోసం అని వస్తే గొడవలు అయిపోతాయి మరి. ఇప్పుడే చెప్తున్నా.
పెద్ద ఆయన నీళ్లు ఇస్తున్నాం కదా అని పొగరగా మాట్లాడబాకండి, తగ్గి మాట్లాడండి.
ఏ ఆగండి ఆగండి,
ఊరుకోండి, మాట్లాడుతున్నాం కదా. ఏదో గోలా మీరు.
అయ్యో, ఎదురోజు ఇటు వస్తున్నాడు ఏంది? ఏం జరుగుద్దో ఏమో.
ఏందిరా
అన్నా, మన ఊరోళ్ళు మంచినీళ్ళ గురించి చర్చిస్తున్నారన్నా.
ఏందదే?
నీళ్ళ గురించి అన్నా.
పొరా నీ రా.
చూడండి అయ్యా, నీళ్ల సమస్య గురించి మనం మాట్లాడుతుంటే ఆడి సమస్య గురించి ఆడు వెళ్ళిపోతున్నాడు. ఇదిగో చూడు ఏలాస్వామి, మాకు కూడా రోషం ఉంది. మీ చేత ఇన్ని మాటలు అనిపించుకున్న తర్వాత మీ ఊరు నీళ్లు తాగడం కన్నా గొంతు ఎండగట్టుకొని సావడమే మేలు. ఇక మీద మా ఊరు కాకులు గద్దలు కూడా మీ ఊరు నీళ్లు తాగవయ్యా. బయలుదేరండి.
ఆ టన్నర్ బాగుంది, వస్తాం పదండి అయ్యా.
పోదాం.
అయ్యా, అయితే మనం మంచినీళ్ళ కోసం ఎట్టెళ్ళాలి?
తొందరలోనే మనం అందరం కలిసి ఇంకో బావి తవ్వుకుందాం. అప్పటి వరకు నాలుగు మైళ్ళు దూరమైనా సరే తిమ్మాపురం చెరువుకెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుందాం.
ఆపండ్రా మీ గోల, అయ్యగారు చెప్పిందే నిజం.
ఒరే ఎలమందా, నీళ్ల మంత్రం వేసి ఆచార్య ఎక్కడ ఉన్నాడో చూసి ఎంట పెట్టుకుని తీసుకురా పో.
అయ్యా, అట్టగానండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి అందరూ పనులు చూసుకోండి. వెళ్ళండి.
నా నీ దెబ్బకు తట్టుకోలేక ఎద్దు టపా టపా అని పేడేసిందన్నా. అమ్మాయిలందరూ నన్నే చూశారన్నా.
ఏందే?
నిన్ను చూశారన్నా. అన్నా, నేను వెళ్ళి చిన్న పని చూసుకొని వస్తాను, ఈలోగా నువ్వు వెళ్ళి నీ పని చూసుకొని వచ్చాయన్నా.
వచ్చి జరిగే చూడరా.
అవును, ఆడ పెద్ద రామాంజనేయ యుద్ధం నాటకం జరుగుతుంది, వచ్చి చూడాలంట. అన్నా, నీ బోటి పెద్దవాళ్ళు వెళ్ళే చోటికి నా అలాంటి చిన్నపిల్లలు రాకూడదన్నా. వస్తే జ్వరం వచ్చి ఈకైపోతామన్నా.
రే మూసుకొని రారా.
ఆడదాకా రావడం, గేటు బయట కాపలా కాయటం, ఇది ఒక బతికేనా? ఏడు కొండలు వాడా రానా? నువ్వు వెళ్ళన్నా, నువ్వు వచ్చేదాకా ఆడ నిలబడి కాపలా కాస్తాను.
ఇదిగో ఎద్దురాజు, లోపలికి వెళ్తే వెళ్ళావు గానీ ఓ తొడుగు తీసుకుని పో, ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయంట.
రే, నాలుగుకి తొడుగేసుకొని తేనె నాకితే రుచేం తెలుసుద్రా. రే, వజ్రం లాంటి బాడీరా, దేనికి చెల్లించదు.
నీకేందన్నా ఇజ్జృంభించన్నా ఎళ్ళు. వాచ్మెన్
సావిత్రే
రావయ్యా. ఏ రాజు, ఎవరు కావాలి?
నీ అక్కే యాడుంది అదే?
ఇవాళ అక్కకేదో పెద్ద పార్టీ దొరికింది.
సావిత్రే.
ఆ లేదయ్యా, ఈ గదిలో ఉంది.
సేయ్, తలుపు తీసి పగలాడి.
ఎవర్రా వాడు?
నీ అమ్మ ముద్దురా.
ఏయ్, నువ్వు కొంచెం సేపు కూడా ఓర్చుకోలేవా? నీ వల్ల పెద్ద పార్టీ పోయింది.
పార్టీయా? ఎవడే పెద్ద పార్టీ? ఈ చుట్టుపక్కల నేనేనే పెద్ద పార్టీ. పడుకో.
అయ్యో అయ్యయ్యో, లోపల ఏం జరుగుతుందో, ఏ టైప్ లో జరుగుతుందో. ఈ డెద్దుకి నేనే కాపలా, ఈ డెబ్బ ఈడు చేసే పనికి నేనే కాపలా. నా బతుకంతా కాపలా గాయటం అయిపోయింది దేవుడా. రే గేట్ కాపలా, సాల్ రోజుల నుంచి నాకు డౌట్ ఉందిరా. లోపలకు ఒకటి వెళ్ళంగానే ఓ రాయి తీసి పక్కన పెడతావు కదా, ఏందిరా విషయం?
ఒక్కొక్క రాయి ఒక్కొక్క పాపానికి గుర్తు.
ఇందులో నీ రాయి కూడా ఉందా?
నారాయింది, అందరు రాళ్ళు ఉన్నాయి.
నా రాయి మాత్రం ఉండనే ఉండదు.
ఇది అవకాశం దొరకని వాళ్ళు చెప్పే మాట.
సరిగ్గా చెప్పావు గేటు కాపలా. నాకు ఛాన్స్ దొరికేది ఎప్పుడు, నా రాయి పడేది ఎప్పుడు? దేవుడా!
ఇదిగో డబ్బులిచ్చి కదులు.
ఎందుకు?
నిన్ను సుఖపెట్టినందుకు.
నేనే నిన్ను సుఖపెట్టానే, నువ్వే నాకు డబ్బులు.
అన్యాయంగా మాట్లాడకయ్యా.
ఏయ్, నా ఎద్దును దాటిస్తే యాభై రూపాయలు ఇస్తారే, అదే నేను చేస్తే తీసుకోనా?
నా పర్సు పెక్కుంటావేంటయ్యా?
గొంతు పిసికి చంపేస్తానే. నాతో ఎట్టుకుంటే ఈ ఊళ్ళోనే ఉండవు. నోరు మూసుకొని నేను వచ్చినప్పుడల్లా నాతో పడుకోవే నీ తల్లి.
ఒరే నీచుడా, ఒళ్ళమ్ముకుని సంపాదించుకున్న డబ్బు లాక్కుపోతావా? నువ్వు మామూలుగా చావో, పురుగులు పడి చస్తావురా.
ఏయ్ ముసల్దానా,
అమ్మో రానాయనా, వచ్చావా? అన్నం పెట్టనా?
పెడుదుగాలే, ముందు కూకో.
వద్దు నాయనా వద్దు.
కూకోమంటే ముందుకు జరుగు.
కూసుంటున్నా. వస్తున్నా.
రోజు ఏం పీకుతున్నావు, ఏం సంపాదిస్తున్నావు అని తెగ నసపెడుతున్నావు కదా. ఇది నేను సంపాదించింది, నీ కొడుకు సంపాదించింది. వేసుకోయా.
ఒరే, ఇది నిజంగా బంగారపు తినంట్రా?
మరేందే, ఇతరు అనుకున్నావా? నీ మొగుడు కూడా ఇంత పెద్ద గొలుసు సేపిచ్చున్నాడు కదా. మూసుకుని అన్నం పెట్టు.
ఇదిగో పెడతనా.
అందంగా ఉన్నావే ముసలి.
అబ్బా ఊరుకోరా, సిగ్గేస్తుంది.
ఇప్పుడే ఎట్టున్నావంటే ఆ వయసులో ఇంకెట్టుండుంటావు. ఊరోళ్ళందరికీ పిచ్చెక్కించేసి ఉంటావు కదా.
అవన్నీ ఇప్పుడు ఎందుకులేరా, మన ఊళ్ళో బాయి దవ్వాలని ఊరు జనమంతా నిర్ణయం తీసుకున్నారు. మంచినీళ్ళు ఏడబడతాయని టెంకాయ మంత్రం కూడా వేసి చూశారు.
అన్నా, ఏడు తవ్వితే మంచినీళ్ళు పడతాయన్నా.
ఈ చోట్లోనా?
అవునన్నా.
ఇదిగో పెద్దమ్మ.
ఏంది నాయనా?
ఈడ బావి తవ్వితే మీ ఎదురాజు ఒప్పుకుంటాడా?
ఇక్కడ మంచినీళ్ళు దొరకట్లేదని ఏ పిల్ల మన ఊరోళ్ళని చేసుకోవటానికి ఒప్పుకోవట్లేదు. రేపు నీకు పెళ్ళవ్వాలా, పిల్ల పాప కలగాల.
అందుకనే
మన ఇంటి వెనకాల బాయి ఉంటే మనకి మంచిదే కదయ్యా.
నువ్వేమన్నావు?
మా అబ్బాయినో మాట అడిగి ఇస్తానన్నానయ్యా.
నీ అవ్వ మొసల్దాన ఎంత పొగిరే నీకు.
అయ్యయ్యో, ఇంకెప్పుడు చెప్పరా, నన్ను వదిలేయరా, నన్ను వదిలే.
ఏయ్ ఆగవే, పెద్ద దానకర్ణుడికి చెల్లెలివే నువ్వు, ఆగో.
ఓలమ్మో ఓలమ్మో, ఏం చేస్తాడో ఏంటో.
ఏయ్ ముసలే,
అయ్యో అయ్యయ్యో, ఎవరైనా కాపాడండి అయ్యా.
ఇవాళ ఈ ముసలిది అయిపోయింది వీడి చేతిలో.
అయ్యో అయ్యో, తరుగుతున్నాడే.
ఆడికి పోతావే. ఏయ్ ఏయ్ ముసలే, అవ్వ ఆగో, ఆగవే, దొరికావే.
అయ్యో ఒరే, ఇంకెప్పుడు చెప్పండి, నన్ను వదిలేయరా. అయ్యో అయ్యయ్యో, లతమ్మ శోభమ్మ రండి, కాపాడండి.
ఏయ్ నిన్ను ఇవాళ సంపకుండా వదలను.
అయ్యో
మళ్ళీ మొదలెట్టాడా?
ఏయ్ నాకు తెలియకుండా మాటిస్తావా?
ఈడు కొంపకొస్తే చాలు రోజు ఏదో గొడవ చేస్తానే ఉంటాడు.
మాటిస్తావా? ఏయ్
ఏ రోజా, ఊరుకోరా ఊరుకోరా.
నిన్ను చంపేస్తాను, సావే.
రేయ్, ముసల్దాన్ని పట్టుకొని అటా గొడ్డును కొట్టినట్టు కొడుతున్నావేంద్రా?
నీకు పొడుచుకొస్తుందేంట్రా? నువ్వెవరు దాన్ని ఉంచుకున్నావా?
ఏమయ్యా అలా మాట్లాడతావేంటి? ఊరు మంచి కోసమే కదా ఆమె అడిగింది.
రే, ఈ ఊరు నాకేం చేసిందిరా? ఈ ఊరోళ్ళకి నేనెందుకు నా సోటియాలరా?
అన్నా, తాగడానికి నీళ్ళు లేక దప్పికతో చస్తున్నామన్నా.
దప్పికేస్తుందా? బాగా దప్పికేస్తుందా?
అవునన్నా.
నీకు దప్పికేస్తే ఆడు పోస్తాడు, నువ్వు తాగు. ఆడికి దప్పికేస్తే నువ్వు పోయి ఆడు తాగుతాడు. నీ బాయిలు తవ్వుతారంట, బోరింగ్ లేస్తారంట. నీ అవ్వ,
తల్లిని పట్టుకొని ఇట్టా కొట్టాడేంది మారటేదవా.
ఓం హ్రీం క్లీం మహంకాళి.
స్వామి, మా వాడు నా మాట ఎంటలేదు, నోటికొచ్చినట్టు తిడుతున్నాడు, చేతికి ఏది దొరికితే దాంతో కొడుతున్నాడు. నువ్వే ఎట్టాగైనా వాడిని ఒక దారికి తీసుకురావాలి స్వామి.
కాలో చెయ్యో పడిపోయేలా చేయమంటావా చెప్పు.
అయ్యయ్యో, అంత పని చేయమాకండి స్వామి. వాడు నా మాటిని బుద్ధిగా నడుచుకుంటే అంతే చాలు.
మార్చేయమంటావా? ఓం హ్రీం కాళీ, ఓం కాళీ. నీకేం కావాలి బిడ్డ?
నీ ప్రాణాలు కావాలరా. శాతపడి చేస్తావంటరా నీ.
పాట సూపర్గా ఉందిరా. ఎవరు పాడారు? ఏ సినిమాలో అది?
మన చిరంజీవి సినిమాలో వదిరా, ఇళయరాజా గారి మ్యూజిక్, పాటలు బాగుంటాయి, అదిరిపోతాయి అనుకో. సరేగానే పాటల సంగతి తర్వాత నేను ఇందాక అడిగిన సంగతి ఏమైంది? వాడు వస్తున్నాడా లేదా? సమాధానం చెప్పవేరా.
రోజుకి నాలుగు ఆవులు, అయ్యి ఫ్రెష్గా ఎదకొచ్చిన ఆవులు పెట్టి పుట్టావురా బసవా.
ఇదిగో ఎదురాజు, ఆరు నెలలుగా నీ ఎదు చేత దాటిస్తున్నానయ్యా, ఇంతవరకు ఫలితం కనపడలేదు.
నీ ఆవు గొడ్డు మోద్దై ఉంటది. నా బసోడు దాటితే ఎదురులేదు, దున్నితే తిరుగులేదు.
వచ్చే జన్మలోనైనా నేను నీలా అంబూతులా పుట్టాలా, నువ్వు నాలా పుట్టి నేను అనుభవిస్తుంటే నువ్వు చూసి ఏడుస్తా ఉండాలా. ఇప్పుడు కాని కాని
దాట్రా బసవా. ఓ ఓ ఓ
ఏ ఏంద్రా ఈడు మీరు చూసేది? ఇక్కడ ఏమైనా చిత్రం జరుగుతుందా? బడికి టైం అవుతుందిగా, ఈ నుంచి వెళ్ళండి రా.
ఏయ్ పెద్దయినా, ఆవును తీసుకెళ్లి ఎండలో కట్టేయకుండా కొష్టంలో కట్టేసుకో.
అట్టగాలే.
రే బాదం పిస్తా బసోడుకు పెట్టు, నువ్వు తినబాకు రోయ్.
అన్నా సరేనా? బాదాము పిస్తా తిని తెగ బలిసి ఆవులు దాటానికి నువ్వు పుట్టావు. నిన్ను చూసి కృషించి నశించిపోవడానికి నేను పుట్టాను. నాకు కనీసం గుప్పెడు శనగపప్పు పెట్టేవాడు కూడా దొరకట్లేదురా దేవుడా.